ఒంటరి మహిళలే అతని టార్గెట్. 35 రోజుల్లో 5 హత్యలు, 10 రాష్ట్రాలకు పైగా ఎన్నో కేసులు. అతనే సాహుల్. హర్యానాకి చెందినటువంటి సాహుల్ చిన్నతనంలోనే ఎడమ కాలుకి పోలియో రావడంతో, వింత ప్రవర్తన ఉండడంతో కుటుంబ సభ్యులు, ఊరి సభ్యులు అతన్ని కాస్త దూరంగా పెట్టారు. ఇక డ్రైవింగ్ మీద ఇంట్రెస్ట్తో లారీ డ్రైవింగ్కి వెళ్ళాడు. అతనికి పోలియో ఉండడంతో ఎవరూ కూడా డ్రైవింగ్ ఇవ్వలేదు. డ్రైవింగ్ నేర్పించడానికి కూడా ఎవరూ ప్రయత్నం చేయలేదు. సీన్ కట్ చేస్తే హైవే పక్కనటువంటి దాబాల్లో సేల్స్ బాయ్గాను, ఫుడ్ సర్వ్ చేసే బాయ్గాను జాయిన్ అయ్యాడు. అంతే, హైవేల పక్కనటువంటి ఆగి ఉన్నటువంటి లారీల్ని తీసుకెళ్ళి దొంగతనంగా తీసుకెళ్ళి అమ్ముకోవడం స్టార్ట్ చేశారు. ఇక తనపై ఇప్పటికే దాదాపుగా భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో ఎన్నో కేసులు ఉన్నాయి. సీన్ కట్ చేస్తే secunderabad railway station లో దివ్యాంగుల బోగీలో ఒంటరిగా ఉన్నటువంటి మహిళను చంపినటువంటి సాహుల్ పోలీసులకి పట్టుబడ్డాడు. సో దాదాపుగా 2000 సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా పోలీసులు అయితే సాహుల్ని గుర్తించారు. సో మరి not only Telangana, not only Andhra Pradesh, Haryana, Rajasthan, Chhattisgarh, Uttarakhand, Uttar Pradesh ఇలా ఎన్నో రాష్ట్రాల్లో ఒంటరి మహిళలని టార్గెట్గా చేసుకొని అత్యాచారం చేసి ఆపై హత్య చేసేవాడు, వారి దగ్గరటువంటి సొమ్ముల్ని కాచేసేవాడు. ఇన్ని చేస్తున్న సైకో కిల్లర్ని పోలీసులు ఎంతో కాలంగా పట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తానికి సికింద్రాబాద్లో జరిగినటువంటి మహిళ హత్య అతన్ని పట్టించిందనే చెప్పొచ్చు. ఇక ఈ మధ్య కాలంలోనే జోధ్పూర్లో ఉన్నటువంటి జైలు నుంచి బెయిల్పై విడుదలైనటువంటి సాహుల్ తెలంగాణకి వచ్చారు. సో మరి తెలంగాణకి వచ్చిన వెంటనే ఈ హత్య చేయడం జరిగింది. దీనికన్నా ముందు గుజరాత్లో కూడా ఒక హత్య చేశారు. అక్కడ పోలీసులు కూడా తన్ని పట్టుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా పోలీసుల నుంచి తప్పించుకున్నాడు. ఎట్టకేలకు సికింద్రాబాద్ హత్య విషయంకి సంబంధించినటువంటి అంశంలో మాత్రం పోలీసులు ఈ కేసుని ఛేదించారనే చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే సాహుల్ దాదాపుగా మొదటి నుంచి కూడా తన ప్రవర్తన అనేది కాస్త వింతగానే ఉండింది అనే అంశాన్ని తన కుటుంబ సభ్యులు దూరం పెట్టినటువంటి సందర్భాలను బట్టి అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇన్ని రోజులు దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాల ఉన్నటువంటి పోలీసుల్ని ముప్ప తిప్పలు పెట్టినటువంటి సాహుల్ మొత్తానికైతే పోలీసుల చేతికి చిక్కాడు. బట్ పోలీసుల చేతికి చిక్కడం అనేది ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా రాజస్థాన్లో చిక్కారు. ఎట్ the same time గుజరాత్లో కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఏదో ఒక అంశం మీద బెయిల్పై వస్తూనే ఉన్నారు. ఏదో ఒకలాగా మహిళల్ని టార్గెట్గా చేసుకొని తాను ఏదైతే అత్యాచారం చేయాలనుకుంటున్నారో అది చేస్తూనే ఉన్నారు, హత్య కూడా చేస్తూనే ఉన్నాడు. సో మరి ఈసారి పోలీసులు ఈ అంశాన్ని కాస్త సీరియస్గా తీసుకున్నారు కాబట్టి ఈ సైకో కిల్లర్కి కఠినంగా శిక్ష పడాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.